సవ్యేతరోర్ధ్వక్రమాద్ బిభ్రచ్చారు చతుర్భుజం భవహరం వైకుంఠరామం భజే. అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన రసభూమి నశింపకయున్నే. సంతతాఖండల వైభవోన్నతులు కల్కకమానునే మోక్షలక్ష్మి కైదండగొసంగ పుణ్యదుర దాశరథి కరుణాపయోనిధి. భద్రాచల రామచంద్ర మహా స్వామివారి పాద సన్నిధిలో పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ఇక్కడ వచ్చినటువంటి వేలాదిగా ఇందాక స్వామివారు చెప్పినట్టుగా రామనామాన్ని స్మరిస్తూ రామనామంతో దీక్షగా ఆ ఒడ్లనన్ని కొలుస్తూ చక్కటి స్వామివారి కళ్యాణ అక్షతల కోసం వారు సంవత్సర దీక్షగా పాటిస్తూ కాలినడకతో భద్రాచలం వచ్చేసినటువంటి వారికే కాక ఈనాడు రామ కళ్యాణాన్ని సేవించడానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ముందుగా భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి మంగళాశాసనాలు అందజేస్తూ ఇందాకే స్వామివారు చెప్పారు, వారంతా వచ్చారు, వారంతా మా అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అని. కానీ వారంతా ఇన్నాళ్ళు చేస్తున్నది రామనామ స్మరణ చేస్తూ మా రామస్వామి స్మరిస్తూ స్వామివారి కోసమే ఇక్కడికి వచ్చారు. అయితే సీతమ్మ వారికి అంత వైభవం కలగడానికి కూడా రాముడే కారణం. ఎందుకంటే సీతమ్మ స్వామివారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వారినే కాక వారిని ఆశ్రయించుకున్న వారికి మరింత గొప్పదనాన్ని కలిగించడమే రాముడి యొక్క గొప్పతనం. రాముడు ఎక్కడున్నా సరే తనకంటే కూడా ఇప్పుడు మనకి రామాయణం, అందుకే వాల్మీకి మహర్షి సీతాయా చరితం మహత్ అని చెప్పడానికి కూడా కారణం ఏంటంటే రాముడు కూడా విని ఆనందించాలి. రాముడికి ఎప్పుడు ఆనందం కలుగుతుంది అంటే తనని ఆశ్రయించుకున్న వాళ్ళని గొప్పగా కీర్తించినప్పుడు రాముడికి ఆనందం కలుగుతుంది అని రామచంద్ర మహాప్రభువు వారి హృదయాన్ని బాగా ఎరిగినటువంటి వాల్మీకి మహర్షి సీతాయాశ్చరితం అని చెప్పి దానికి పేరు పెట్టారు.
పైకి పెట్టాలమ్మా, నేను కింద కూర్చుంటాడు. ఒక నిమిషం ఇట్లా పెట్టానా?
ఇది రాముని యొక్క ప్రవర్తనే రామాయణం. అయినప్పటికీ అమ్మవారి గొప్పతనం చెప్తే రాముడికి కూడా ఆనందం కలుగుతుంది. అది రాముడి గొప్పతనం. అంటే కేవలం తనని గురించి కాక తనని ఆశ్రయించుకున్న వారందరి ఉన్నతిని నిత్యం కాంక్షించేటువంటి స్వామి మా రామచంద్ర స్వామి వారు. అందువల్ల మా రామచంద్ర స్వామి వారి నీ నిత్యం స్మరిస్తూ ఉండే.